అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా యువ నాయకుడు పృథ్వీరాజ్ జన్మదిన వేడుకలు. ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు, ప్రభుత్వ చీఫ్ విప్ దాట్ల సుబ్బరాజు సోదరుడు, యువ నాయకుడు దాట్ల పృథ్వీరాజ్ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. భారీ బాణాసంచా కాల్చి, కేకులను కట్ చేసి పృథ్వీరాజును సాలువాలు, పూలమాలలతో ముంచెత్తారు. ముమ్మిడివరం 9వ వార్డు కౌన్సిలర్ అడబాల సతీష్ సోమిదేవరపాలెం గ్రామంలో తన స్వగృహంలో పృథ్వీరాజును ఘనంగా సత్కరించారు.
రాకూడదు తమ్ముడు అలాగా.
ఒకసారి ఇద్దరు అలా ఉన్నాను, కేక్ చేస్తారు.
Okay okay okay.
మొత్తం స్పీడ్గా. ఓకే అండి, ఓకే.
ఓకే.
ఓకే అండి, ఓకే, ఒకసారి.
ఓకే అండి. ఈరోజు రెడీ.
మరి ఈరోజు మా ఎమ్మెల్యే సోదరుడు దాట్ల పృథ్వీరాజు గారి పుట్టినరోజు. ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి ఆయన పుట్టినరోజు అనేక గ్రామాల్లో మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. నిజంగా ఆయనకి ఈ పుట్టినరోజు మరెన్నో పుట్టినరోజులు జరుపుకుని ప్రజలకు సేవ చేస్తూ, ఎవరికైనా ఏదైనా కష్టం ఉందంటే మరి ముందునే ఉన్నాను ధైర్యంగా ఆయన కూడా చెప్పి ప్రజలకు అందుబాటులో ఉండి ఏదైనా సమస్యలు ఏమైనా ఏదైనా సరే మరి ఆయన ముందుండి తీర్చడం జరుగుతుంది ఎమ్మెల్యే గారితో పాటు. అలాగే మరి మన నాయకుడు అయినటువంటి మన దాట్ల పృథ్వీరాజు గారికి పలు గ్రామాల్లో ఘనంగా పుట్టినరోజు వేడుకలు మరి జరుపుకోవడం, ప్రజలు జరపడం మన చాలా ఆనందకరం. ఆయన అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో తొలతోగాలని ఆ భగవంతుడిని మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుసుకుంటూ భగవంతుని కోరుకుంటున్నాం. జన్మదిన శుభాకాంక్షలు మా ఊరు నుంచి చెప్తున్నాం, ఆయనకి తెలియజేశాం. మరి ఘనంగా స్వాగతం పలుకుతూ బాణాసంచారంతో అలాగే మరి భారీ కేకుతో కట్ చేయించి మరి ఆయన్ని సోందరపాలెం గ్రామంలో మరి ఆయన వేడుకలు మేమందరం కూడా నా ఆధ్వర్యంలో జరుపుకుంటాం జరిగింది. ఆయనకి మరి మా గ్రామం తరపున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.